Welcome to Clear Land Property channel. మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ విజిట్ చేయబోతున్నామో, ఈ ల్యాండ్ వచ్చేసి టోటల్ 7 ఎకర్స్ అండి. మొత్తం 7 ఎకరాల పొలం అండి. బీటీ రోడ్కి అటాచ్ రావడం జరుగుతుంది ల్యాండ్. మనకు ఈ బీటీ రోడ్కే 200 మీటర్స్ రోడ్ విడుతుంటుందండి. ప్రజెంట్ ల్యాండ్ కల్టివేషన్లో లేదండి. కల్టివేషన్ చేసుకోవాలి, ఎవరైతే కొంటారో వాళ్ళు కల్టివేషన్ చేసుకోవాలండి ల్యాండ్. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, గుంతకల్ డివిజన్కి సంబంధించిన ల్యాండ్ అండి. Welcome to Clear Land Property channel. మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ విజిట్ చేయబోతున్నామో, ఈ ల్యాండ్ వచ్చేసి టోటల్ 7 ఎకర్స్ అండి. మొత్తం 7 ఎకరాల పొలం అండి. బీటీ రోడ్కి అటాచ్ రావడం జరుగుతుంది ల్యాండ్. మనకు ఈ బీటీ రోడ్కే 200 మీటర్స్ రోడ్ విడుతుంటుందండి. ప్రజెంట్ ల్యాండ్ కల్టివేషన్లో లేదండి. కల్టివేషన్ చేసుకోవాలి, ఎవరైతే కొంటారో వాళ్ళు కల్టివేషన్ చేసుకోవాలండి ల్యాండ్. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, గుంతకల్ డివిజన్కి సంబంధించిన ల్యాండ్ అండి.